Hi, this is Mahisha. Welcome to A P at this hour. రాష్ట్రంలోని వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానంలో నిర్వహించేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపట్టింది. అయితే దీనిపై ycp పూర్తిగా వ్యతిరేకిస్తోంది. తమ హయాంలో మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేశామని, పీపీపీ మోడల్ వల్ల విద్యార్థులు పెద్ద ఎత్తున సీట్లను నష్టపోతారని మాజీ సీఎం జగన్, ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే అంశంపై సీఎం చంద్రబాబు రేపు అసెంబ్లీలో ప్రసంగించనున్నారు. ఇదే అంశంపై చర్చించేందుకు Hospital Board of India vice chairman Doctor Srinivasaraju live లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. SrinivasRaju, good morning sir. Medical కళాశాలల ప్రైవేటీకరణపై వివాదం నడుస్తోంది. అసలు పీపీపీ విధానం అంటే ఏంటి? ప్రభుత్వాలు ఈ పద్ధతిని ఎందుకు అనుసరిస్తుంటాయి? వివరించండి.
ఓకే, ముందుగా వైకే టీవీ ప్రేక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ చెప్తున్నామండి. And especially this public private participation P P P model అనేది కొత్త విషయం కాదు మన andhrapradesh లో కానీ మన భారతదేశంలో కానీ. ముఖ్యంగా మనకి ఏంటంటే ఇక్కడ ఆబ్జెక్టివ్ ఏంటంటే గవర్నమెంట్ యొక్క ఆబ్జెక్టివ్ మనకి ఇమ్మీడియట్గా అంటే కనీసం రెండు మూడేళ్లలో ఒక రెండు వేల మెడికల్ కాలేజీ ఎంబీబీఎస్ సీట్లు మనకు కావాలి. వీటిని మనం సాధించుకోవాలంటే మనకి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా లేదా మనం కొంత ప్రిప్యూర్ చేసుకున్న అమౌంట్ ద్వారా సుమారుగా ఒక పదిహేడు medicalcolleges sanction చేసింది సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆ పదిహేడు మెడికల్ కాలేజెస్లో సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే వాటికి జరిగిన ఖర్చు మాత్రం కేవలం పద్నాలుగు వందల కోట్లే. అంటే అర్థం ఏంటంటే ఇలాగే మనం మనం మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మనం ఖర్చు పెట్టుకుంటే కనుక ఈ వీటిని పూర్తి చేసుకుని మన స్టూడెంట్స్కి ఎంబీబీఎస్ సీట్లు సంపాదించుకోవటానికి కనీసం టెన్ ఇయర్స్ పడుతుంది. సో అందుకనే మన ప్రస్తుత ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే ఇమ్మీడియట్గా అంటే కనీసం రెండు మూడేళ్లలో మన యొక్క విద్యార్థులకి అందుబాటులో ఎంబీబీఎస్ సీట్లు మనం ప్రొవైడ్ చేయగలగాలి అంటే కనుక ఉన్న ఏకైక మార్గం ఏంటంటే public private partnership. That is number one point. So number two ఏంటంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏదైనా నష్టం ఉందా గవర్నమెంట్కి కానీ లేదా ప్రజలకు కానీ? ఎలాంటి నష్టం లేదు. ఎందుకంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏమవుతుందంటే టోటల్ ప్రాపర్టీ రైట్స్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటాయి, అంటే ప్రజల చేతిలోనే ఉంటాయి. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి, మన డెమోక్రసీ కాబట్టి ఇదంతా కూడా మన గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది. కేవలం construction activity and operational activity for certain period అది ప్రైవేట్ ఫామ్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ ఫార్మ్స్ ఎందుకు వస్తారు మన దగ్గరికి? వీటిని కట్టడానికి ఎందుకు వస్తారు? వాళ్ళకి ఎంతో కొంత మనం డబ్బులు ఇవ్వాలి. సో ఆ డబ్బులు ఇచ్చేదాన్ని మనం గవర్నమెంట్ కానీ లేకపోతే ఈ పీపీపీ మోడల్లో ఏం జరుగుతుందంటే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి మనం కేవలం స్థలం ఇస్తాము, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్.
కానీ రేపొద్దున జరిగే ఆపరేషన్స్ కానీ, లేకపోతే మేనేజ్మెంట్కి కానీ, లేకపోతే డాక్టర్స్ నర్సెస్ శాలరీ కానీ, ఇవన్నీ కూడా ప్రైవేట్ కంపెనీ చూసుకుంటుంది. సో మనకి ఇవాళ ఒక మెడికల్ కాలేజీ కట్టాలంటే కనీసం వెయ్యి కోట్లు కావాలి. అలాగే ఆపరేషన్ చేయాలంటే ఎవరీ ఇయర్ కూడా కనీసం two to three hundred crores అవసరం అవుతుంది. సో ఇప్పటికే అప్పులతో కునారిల్లిపోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఇలాంటి వాటిని మనం బేర్ చేయలేదు కాబట్టి, ఒక పక్కన మన విద్యార్థులకు కూడా ఎంబీబీఎస్ సీట్లు అందించగల అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఈ పీపీపీ మోడల్లో ఇది ప్రతిపాదించింది. సో దీనివల్ల మనకి ఏమవుతుంది, ఇంకో అభిప్రాయం ఏంటంటే, అపోహలు ఏంటంటే, మనకి గవర్నమెంట్లో సీట్లు కాలేజెస్లో మనకి గవర్నమెంట్ సీట్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయి, కేవలం పది పదిహేను వేల రూపాయల ఫీజుతోనే వస్తాయి అనేది మనందరికీ తెలిసిన విషయం. కానీ గవర్నమెంట్ కాలేజీల్లో కూడా కేవలం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకి ఈ రిజర్వేషన్ కేటగిరీని ఒబే చేస్తా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫిల్ చేస్తుంది. మిగతా పదిహేను శాతం అనేది మన ఆల్ ఇండియా కోటాలో ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది.
Okay
ఇప్పుడు ఈ పీపీ మెడికల్ కాలేజీలో ఏమవుతుందంటే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉన్న మెడికల్ కాలేజెస్లో sixty percent seats government reservation సిస్టానికి అనుగుణంగానే ఫిల్ చేస్తారు. అంటే కేవలం పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు ఫీజుతోనే మన విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్స్ పొందే అవకాశం ఉంటుంది. ఆ మిగతా నలభై శాతం సీట్లు అనేవి ఇప్పుడు మనకి వీటన్నిటిని కడటానికి ప్రైవేట్ కంపెనీ ఖర్చు అవుతుంది, మనమేం డబ్బులు ఇవ్వట్లేదు.
okay
సో కాబట్టి ఆ నలభై సీట్లని వాళ్ళు తీసుకుంటారు. అంటే సుమారుగా మనకి పది మెడికల్ కాలేజెస్లో రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తవుతాయి కనుక సుమారుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల సీట్లు వస్తాయి మనకి టోటల్గా. ఈ రెండు వేల ఐదు వందల సీట్లలో సుమారుగా పదహారు వందల సీట్లు గవర్నమెంట్ కేటగిరీస్లోనే రిజర్వేషన్ సిస్టానికి అనుగుణంగానే కేవలం పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల ఫీజు ద్వారానే అవి ఫిల్ చేస్తారు.
okay
కాబట్టి ఇది ఎలా చూసుకున్నా కూడా మనకి లాభదాయకమే తప్ప ప్రజా ప్రజలకి ప్రభుత్వానికి కూడా ఎక్కడా కూడా నష్టం లేదు ఇందులో. ఇప్పుడు అలాగని ఇది ఎక్కడైనా జరిగిందా ఇంతకుముందు? ఇలాంటి పద్ధతులు జరిగినాయి అంటే చాలా జరిగినాయి. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద మెడికల్ కాలేజెస్ జరిగినాయి, కన్స్ట్రక్షన్ చేశారు, సక్సెస్ఫుల్గా కూడా రన్ అవుతున్నాయి.
right sir
సరే, మన భారతదేశమే కాదు ఇంకెక్కడైనా ఇతర దేశాల్లో చేశారు ఇలాంటివి అంటే యూరోప్ కంట్రీస్లో చేస్తున్నారు, యూకే, పోర్చుగల్ వీటన్నిటిలో చేస్తున్నారు.
right sir అది మీరు రైట్ సార్, అది మీరు చెప్పినట్టు
కాబట్టి పీపీపీ మోడల్ వల్ల ఎలాంటి నష్టం లేదు.
రైట్ సార్ రైట్ సార్ అదే మీరు చెప్పినట్టు త్రిపుర, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు కూడా పీపీపీ విధానంలోనే కొత్త వైద్య కళాశాలలను నిర్వహిస్తుంది. మరి ఏపీలో ఎందుకు వివాదం చేస్తున్నారంటారు?
అంటే వివాదం కలుగజేయడానికి మనకు కావాల్సింది ఏముంది? రాజకీయాలు. సో నా ఉద్దేశం ఏంటంటే, as a vice chairman of the Hospital Board of India, Indian Medical Association, మా యొక్క విన్నపం ఒకటే, రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా సరే విద్య, వైద్యం, న్యాయం ఈ మూడిట్లో మాత్రం రాజకీయాలు రాకూడదు.
Yes sir, right sir. Then అయితే పీపీపీ విధానం ప్రకారం కాలేజీలు తీసుకున్న వారు ఎంత ఖర్చు చేయాల్సి వస్తుంది, ఎలాంటి ఫెసిలిటీస్ వాళ్ళు కల్పిస్తారు, అసలు పీపీపీలో చెప్పిందే ఫీజు పెట్టిందే నిబంధన అన్నట్లు వ్యవహరిస్తారా? ఒకసారి మరి ప్రభుత్వ పాత్ర ఏ విధంగా ఉంటుంది దీనిపైన ఒకసారి ఈ వివరాలు సమగ్రంగా తెలియజేయండి.
ఎస్, ఇప్పుడు మనకి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు ఒక ఎకరం స్థలం ఉంది మనకి అమరావతిలో కానీ లేదా ఎక్కడైనా సరే. దాన్ని డెవలప్ చేయడానికి కనీసం వెయ్యి కోట్లు అవసరం అవుతుంది. మన దగ్గర డబ్బులు లేవు. సో మనకేమో దాని మీద వచ్చే ఆదాయంతోనే మనకి మంచి మంచి పనులు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలా అని మన దగ్గర డబ్బులు లేవని మనం అప్పు తెచ్చుకునే అవకాశం లేదని వదిలేస్తామా? డెవలపర్కి ఇస్తాము. డెవలపర్కి ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? ఒక సిక్స్టీ పర్సెంట్ స్థలం ఓనర్కి ఇస్తారు, ఫార్టీ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు స్పేస్. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే సేమ్ అదే విధంగా జరుగుతుంది, బట్ చిన్న చిన్న మార్పులు ఉంటాయి ఇందులో. ఎలాగంటే ఒక మనకి గవర్నమెంట్ ఇచ్చేది ఏంటి? ల్యాండ్ ఇస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఇస్తుంది, పవరు వాటర్ సప్లై ఇస్తుంది, డ్రైనేజ్ సిస్టమ్ ప్రొవైడ్ చేస్తుంది. కానీ బిల్డింగ్స్ కడతాం కానించి మొదలుకొని హెచ్ఆర్ మెయింటెనెన్స్ అంటే recruitment of the doctors, nurses, paramedical staff, రోజువారీ మందుల ఖర్చులు, maintenance of the medical college and hospital. సుమారుగా మనందరికి కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఒక మెడికల్ కాలేజీని ఆపరేషన్లోకి తీసుకురావాలంటే కనీసం ఏడు వందల యాభై కోట్ల నుంచి పన్నెండు వందల యాభై కోట్ల దాకా ఖర్చు అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ముందు ఇంత పెట్టుబడి పెట్టి అది ఇన్వెస్ట్ మనకి వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన తర్వాత దాని మీద వాళ్ళకి ఏదన్నా మళ్ళీ ఇన్కమ్ రావాలి అంటే కనుక వాళ్ళకి మనం ఎంతో కొంత ప్రొవైడ్ చేయాలి గవర్నమెంట్. సో అలా అని గవర్నమెంట్ ఎక్కడ కూడా వాళ్ళకి ఏమీ డబ్బులు ఇవ్వట్లేదు. ఓన్లీ కొన్ని సీట్లు మాత్రం వాళ్ళకి వాళ్ళకి ఇస్తుంది. అది thirty five to forty percent ఇస్తుంది. సో మిగతా సిక్స్టీ పర్సెంట్ సీట్లు మన విద్యార్థులకి గవర్నమెంట్ రిజర్వేషన్ కేటగిరీకి అనుగుణంగా alignment with the reservation system మనకి అందుబాటులోకి వస్తాయి. సో సుమారుగా పది కాలేజీల్లో కలిపి పదహారు వందల సీట్లు మనకి వస్తున్నప్పుడు ఒక కేవలం రెండు మూడు ఏళ్లలో ఇది చాలా మంచి నిర్ణయం, ఇది ప్రాక్టికల్ నిర్ణయం ఇది.
Exactly sir. So కూటమి ప్రభుత్వంలో హయాంలో హాస్పిటల్స్ అన్ని మెడికల్ కాలేజెస్ సమగ్రంగా నిర్వహించబడితే ఎక్కడ క్రెడిట్ వెళ్తుందో అన్న ఒక వాళ్ళ రాంగ్ థాట్ ప్రాసెస్లో ఉన్నదాన్ని, అంటే as a board of vice చైర్మన్గా మీరు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాతో జాయిన్ అయినందుకు, ఇంత సమాచారం అందించినందుకు thank you sir.